Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలోని మొదటి భాగము. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. దేవుడు మనకు నోరిచ్చాడు, దేవుని గూర్చి మాట్లాడుటకు, దేవుని గూర్చి పాటలు పాడటానికి, ఆయనను స్తుతించటానికి, దేవుని వాక్యమును సువార్తను పెద్దగా ప్రకటించటానికి. ఈ విధముగా వారి నోరును ఉపయోగించువారు వారి నోటితో దేవుని మహిమ పరుచుదురు. తమ నోరును దేవుని మహిమ కొరకై ఉపయోగించుట ద్వారా దేవుడు వారికి ఇచ్చే ఫలము చాలా గొప్పది, ఉత్తమమైనది. దేవునికి మహిమ కరముగా ఉపయోగించవలసినటువంటి నోరును అసభ్యకరమైనటువంటి బూతులతో దూషించుటకు ఉపయోగించుకొనుట ద్వారా ఆశీర్వాదమునకు బదులుగా శాపము తెచ్చుకుందుము. ఆవేశపూరితమైనటువంటి మనసుతో ఎదుటనున్నవారు తండ్రి అని మరిచిపోయి, తల్లి అని మరిచిపోయి, నవమాసాలు మోసి కన్న పిల్లలు అని మరిచిపోయి, నాకు భర్త శిరస్సుగా దేవుడు నియమించాడు అనే విషయం మర్చిపోయి, నా ఎముకలో ఒక ఎముక, నా శరీరములో అవయవము అని మర్చిపోయి, ఈ విధముగా వాయి వరస మరిచి నోరు పెద్దదిగా చేసి దూషించుట ద్వారా దేవుడు మహిమ పొందునా? ఆలోచించండి. నీ నోరు పెద్దదిగా చేసి దేవునిని కీర్తించాలే తప్ప దూషించకూడదు. ఎందుకంటే మనం కలిగి ఉన్న దేవుడు పరిశుద్ధుడు. ఆయన మనమును పరిశుద్ధులముగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. యోబు భార్య నోరు పెద్దదిగా తెరిచి ఎందుకో తెలుసా? దేవునిని తన భర్త అయినటువంటి యోబును దూషించటానికి. దేవుడు నీ భర్తను అభిషేకించాడు. తల్లి, నీవు నీ భర్తపై నీ నోరు పెద్దదిగా తెరవకూడదు. నా ప్రియ దేవుని దాసులారా, నీకు భార్యను ఇచ్చింది నీ అధికారపు అహంకారాన్ని నీ భార్యపై చూపుట కొరకు కాదు. క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు నీవును నీ భార్యను ప్రేమించుటకు. నా పిల్లలారా, నీ తల్లినైనను తండ్రినైనను నోరు పెద్దదిగా చేసి తెరచి వారిని దూషించావంటే నీ దీపము కారు చీకటిలో ఆరిపోయిద్ది. జాగ్రత్త. అంటే అకాల మరణానికి గురి అవుతావు అని అర్థం. యేసుక్రీస్తు లాజరు సమాధి యొద్ద లాజరు బయటికి రా అని బిగ్గరగా కేక పెట్టగా సమాధిలో ఉన్న లాజరు సమాధిలో నుండి బయటకు వచ్చాడు. అంటే చనిపోయిన వాడు బ్రతికాడు. అది నీవు నోరు పెద్దదిగా తెరిచి నోరు తెరవటము ద్వారా చనిపోయినటువంటి లాజర్లు సమాధిలో నుండి బయటకు రావాలే గాని బ్రతికి ఉన్నవారు చనిపోకూడదు. కొందరు నోరు పెద్దదిగా చేస్తారు, బాగా నోరు తెరుస్తారు. ఎందుకంటే సంతోషంగా, ఆనందంగా, శాంతి సమాధానాలతో ఉన్న వారి జీవితాలను నాశనం చేయటానికి, బ్రతుకుచున్న వారిని చంపటానికి. ఇలా చేయు వారికి శాపమే కలిగిద్ది. ఇది వారిపై దేవుని తీర్పు ద్వారా ఉగ్రతకు గురి అవుతారు. యేసుక్రీస్తు ప్రభు కొండ ఎక్కి బిగ్గరగా దేవుని వాక్యాన్ని బోధించారు. ఆయన నోరు తెరిచి ఇలాగ మాట్లాడసాగాను అని మనం చూస్తున్నాము. నీ నోరు దేని కొరకు పెద్దదిగా తెరుస్తున్నావు? నీరు దీవించబడుట కొరకు లేక శిక్షను సంపాదించుకొనుట కొరక ఆలోచన చేసుకో. మరణమును జీవమును నీ నోరు దేని కొరకు పెద్దదిగా తెరుస్తావో దాని మీదే ఆధారపడి ఉన్నది. నీ ధోరణి మార్చుకోవాలి. అందుకే నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ నోటి మాట ద్వారా నీవు దూషించుచు నీ ఇంట్లో ఉన్న వారిని నీవు ఎంతగా బాధ పెట్టుచున్నావో ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి చూడు. నీ ఇంట్లోనే ఉన్నారు. నీ నోరు మాట ద్వారా నీవు దూషించుట ద్వారా వారు ఎంత ఇబ్బంది, మానసికమైన బాధను అనుభవిస్తూ ఉన్నారు. కేవలము నీ మాటల యుద్ధం వల్లనే మానసికంగా ఎంత నలిగిపోతున్నారో ఒక్కసారి వారి వైపు చూడు. నేను కాదు, దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. వారి యొద్దకు దగ్గరగా వెళ్ళి ప్రేమతో ఆప్యాయంగా మాట్లాడు, వారిని సంతోషపెట్టు. దేవుడు నిన్ను సంతోషపరుస్తాడు, నీ ఆలోచనలను సఫలపరుస్తాడు. నీ నోటి మాటల దూషణతో వారి తృణీకరించుట దేవుడు అంగీకరించటము లేదు. దేవునికి ఇష్టము లేని ఈ పని నీవు మాని దేవుడు చెప్పిన విధంగా చేయుట ద్వారా నిన్ను బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఈ విధముగా నీవు మార్పు చెందుట వలన నీకు మంచి కంఠస్వరమును ఇచ్చి దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవునికి మహిమకరంగా వాడుకుంటాడు. నీ నోరు బాగా తెరువుము, దేవుడు తన వాక్యముతో నింపుతాడు. బలిపీఠము మీదనున్న అగ్ని కణములతో దేవుడు నీ పెదవులను కాల్చి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి దేవుని మహిమ కొరకు ఆయన వాడుకొనుటకు ఇష్టపడుతున్నాడు. నీ నోరు మాటలతో దూషించి నీ నోటిని అపవిత్రపరచుకొనవద్దు.
ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అను అనుగ్రహించిన శరీర అవయవాలను బట్టి వందనాలు. మా అవయవాలు నీతికి సాధనములుగా నీ మహిమ కొరకే వాడుకొనున్నట్లు మీరు మాతో మాట్లాడినందుకు స్తుతిస్తూ ఈ దినమంతా మీకు అప్పగించుకుంటూ క్రీస్తు యేసు ఘననామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.